Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం సెలవిస్తుందండి. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ప్రభు అంటున్నాడు, యేసు నీవు నన్ను చూసి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభు ఉన్నాడని, దేవుడుంటే నా జీవితం ఎందుకు ఇలా అవుతుంది, దేవుడుంటే నా బ్రతుకు ఎందుకు ఇలా అవుతుంది అని ఎప్పుడు క్వశ్చన్ చేసేవాడుగా నువ్వు ఉంటే దేవుని యొక్క కార్యాలను నువ్వు అనుభవించలేవు, దేవుని యొక్క మేళ్లను నువ్వు అనుభవించలేవు. దేవుని యొద్దకు వస్తున్న ప్రతివారు ఆయన ఉన్నాడని, ఆయన అద్భుతాశ్చర్య కార్యములు చేయగలడని, రక్షించే దేవుడని, విడిపించే దేవుడని, స్వస్థపరిచే దేవుడని, నిత్య జీవమునిచ్చేవాడని, పాపము నుండి విమోచించి రక్షణ అనుగ్రహించే దేవుడని నమ్మాలి. నమ్మకం, నమ్మకం ద్వారా ప్రభు మనల్ని నడిపిస్తారు. నమ్మకం ద్వారా ప్రభు మనల్ని జీవింపజేస్తారు. నమ్మకం ద్వారానే మనం రక్షించబడతాము. నమ్మకం ద్వారానే మనకు స్వస్థత కలుగుతుంది. సో దేవుణ్ణి ఆయన కార్యాలను బట్టి కాకుండా ఆయనను చూసి, ఆయన ఉన్నాడని విశ్వసించి నమ్మేవారంగా మనం ఉండాలి. అప్పుడే దేవుని యొక్క కృపను మనం పొందుతాం. I mean, praise the Lord. God bless you all.